Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు కష్టంలో ఉన్నావని కృంగిపోవద్దు. నీ కన్నీళ్ళని ఎవరూ గమనించకపోయినా నీ బాబాని నేను గుర్తిస్తాను. నీ బాధను ఎవ్వరూ పట్టించుకోకపోయినా నీ యొక్క బాధని నేను పంచుకుంటాను. నీ కష్టాలు ఎవ్వరూ తీర్చలేకపోవచ్చు, కానీ నువ్వే నమ్ముకున్న ఈ బాబా ఖచ్చితంగా తీరుస్తాను. అందరూ నీ తప్పుల్ని వెతికే పనిలో మాత్రమే ఉన్నారు, కానీ ఈ సాయి తండ్రి మాత్రం నీ మంచి కొరకు నీకు ఏం చెయ్యాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, నిన్ను ఎలా సరిదిద్దాలి, నువ్వు చేసే తప్పుల్ని ఎలా నీకు అర్థమయ్యేలా చెప్పాలి, ఇలా నీ మంచి కొరకే ఆలోచిస్తున్న నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? దేనికి నువ్వు ఉసగనవసరం లేదు. నీ సాయి అండ నీకు ఉంది. ఇక దేనికి కూడా నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదమ్మా. నువ్వంటే ఇష్టపడేవారిని నిర్లక్ష్యం చేయొద్దు, కానీ నిన్ను ఇష్టపడేవారు ఉండటం నీ అదృష్టంగా భావించు. అలా నువ్వు అంటే ఇష్టంగా ఉన్నవారిని ఎప్పటికీ వదులుకోవద్దు. నీ అవసరం ఉన్నవారి దగ్గర నువ్వు చాలా బిజీగా ఉన్నట్టు, ఏదో చాలా పని ఉన్నట్టు ఎప్పుడూ ప్రవర్తించవద్దు. కొంత సమయమైనా వాళ్ళ కేటాయించి వాళ్ళని పలకరించటమో, వాళ్ళు ఏదో ఒక చెప్తే వినటమో చేసినప్పుడు నీ గౌరవం అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న కాలంలో నిన్ను గౌరవించే వాళ్ళు, నిన్ను ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారంటే అదృష్టం లెక్కే కదా. ఇక జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది ఏదైనా సరే నీ మంచి కొరకే అని నువ్వు నమ్ము. భగవంతుడు ఈ సృష్టి, ఈ ప్రకృతి, ఈ యొక్క విశ్వం నీకు ఈ కాలం ఏదైతే ఇస్తుందో, ప్రస్తుతం నీ చేతిలో ఏముందో, నీ దగ్గర ఏదైతే దక్కుతుందో అది నీ మంచికి అనుకో. అంతకు మించి మనశ్శాంతి ఎక్కడా ఉండదు. అలా కాకుండా దొరికిన దానిని వదిలేసి ఇది ఎందుకు నాకు రాలేదు, అది ఎందుకు రాలేదు, నాకెందుకు ఇలా జరిగింది అంటే నీ ప్రశాంతతే కదా దూరం అవుతుంది. అందువల్లే చెబుతున్నాను. ఇక దేవుడు నీకు కష్టాలు ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి అనుకోవద్దు. ఎంతోమంది నీతో నిజాయితీగా ఉన్నా కూడా, ఎంతోమంది నీతో నటిస్తూ ఉన్నా కూడా నీకు తెలియచేయటానికి ఎప్పుడూ నీ సాయి నీకు అండగానే ఉంటాను. కాబట్టి నీ కష్టాలను నేను చూడటం లేదు, పట్టించుకోవటం లేదని మాత్రం ఎప్పుడూ అనుకుని బాధపడకు. ఉన్నంతలో తృప్తిగా ఉండు. ఉన్నదే నీకు సంతృప్తి పడు. ఉన్నది ఉన్నట్లుగా ఎవరైనా సరే చెప్పింది ముఖంపైనే మాట్లాడు. మోసం చేయొద్దు. మోసం చేయనప్పుడు ఎప్పుడూ ఎవరికి భయపడవద్దు. మోసం చేయనప్పుడు నువ్వు నిర్మోహమాటంగా ధైర్యంగా ఉంటావు. ఎలాదైనా తప్పు చేసినప్పుడే ఇతరులకు భయపడాల్సి వస్తుంది, ఏం జరుగుతుందో అని భయపడాల్సి వస్తుంది.
అలా భయపడాల్సిన పరిస్థితి నీకు ఎప్పటికీ రాకూడదనే ఈ మాట నీ సాయి చెబుతున్నాను. నిన్ను చూసి చిరునవ్వు చిందించే కళ్ళు ఎన్ని ఉన్నా కానీ నీకోసం కన్నీరు కార్చే ఒక్కరు ఉన్నా కూడా అది నీ అదృష్టంగా భావించు. అది చిన్న చిన్న కారణాల కోసం కూడా ఎప్పటికీ దూరం చేసుకోవద్దు బిడ్డ. అది ఎప్పటికీ నువ్వు దూరం చేసుకుంటే నీ అంత దురదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే నీ మంచి కోరి నువ్వు బాధపడితే వారు బాధపడుతున్నారు అంటే వారు స్వచ్ఛమైన నీవారు అని అర్థం చేసుకో. ఇక కష్టంలో ఉన్నవారికి సాయం చేసినప్పుడు, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీకు భగవంతుడు సాయం చేస్తాడు. ఇది ఎప్పటికీ మరవద్దు. అది డబ్బు సాయమే అవ్వాల్సిన అవసరం లేదమ్మా. మాట సాయమైనా సరే, అలాగే ఏదైనా సరే, ఒక చిన్న విషయమైనా సరే అవతల వాళ్ళకి పనికొచ్చింది అంటే అది సాయం లెక్కే. అది వారు గుర్తుపెట్టుకున్నారు అంటే వారు ఎంతో తృప్తిపడి నీకు రుణపడ్డారు అని అర్థం. అలాంటి సాయాలు నీకు అవకాశం వచ్చినప్పుడల్లా చేస్తూనే ఉండు, కాదు అనవద్దు. నీ వంతు నీకు సాయం చేసినప్పుడు నీకు కావలసిన సాయం భగవంతుడు ఏదో ఒక రూపంలో నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు చేస్తాడు. నీకు ఒక విషయం చెప్పనా? ఒక చిన్న కథ కూడా ఇందుకు నేను చెప్తాను బిడ్డ. అది నువ్వు విన్నప్పుడు నీకే అర్థమవుతుంది. ఇతరుల కష్టం పంచుకుంటే ఎంత మంచి జరుగుతుందో, ఇతరులకి సాయం చేయకపోతే ఎంత నష్టం జరుగుతుందోనని. ఒక వ్యాపారి దగ్గర ఒక గుర్రం అలాగే ఒక గాడిద ఉండేవి. ప్రతిరోజు కూడా ఆ వ్యాపారి తన ఇంటి వద్ద నుండి సంతకు వెళ్ళేటప్పుడు గుర్రం మీద ఎక్కి గాడిదని నడిపించుకొని తీసుకుని వెళ్ళేవాడు. అలాగే గుర్రం ఆ వ్యక్తిని గుర్రం మీద ఎక్కి గుర్రం మీద వెళ్ళేవాడు. ఒకరోజు ఏమైందంటే సంతలో ఎక్కువ సరుకులు అనేది కొనేసి ఆ వ్యాపారి గాడిద మీద వేశాడు. గాడిద మీద ఎక్కువ సామాన్లు వేయటం వల్ల అది చాలా బరువు అనిపించింది. గుర్రం మాత్రం గుర్రం మీద ఆ వ్యాపారి ఎక్కి ఉన్నాడు. సగం దూరం వచ్చినప్పుడు పాపం ఆ గాడిదకి చెమటలు కక్కుకుంటూ చాలా కష్టపడి నడుస్తుంది. అప్పుడు గుర్రం ఎగతాళి చేసింది ఆ గాడిదని చూసి. చూసావా, నీ మీద ఒట్టి ఇంత బరువు వేశారు, నా మీద ఏమీ లేదు అని హేళన చేసినట్టు మాట్లాడింది. కానీ అలా హేళన చేసినా కూడా ఆ గాడిద కొంచెం సరుకులు నువ్వు మోయగలవా అని అడిగిందన్నమాట. కానీ ఆ గుర్రం నవ్వలేదు. నా పని కాదు, నేను బరువులు మోయను, నేను స్వారీ మాత్రమే చేస్తాను, నాది బరువులు మోసే పని కాదు, నీ చావు నువ్వు చావు అని గుర్రం ఒక ధీమాగా ఒక గర్వంగా చెప్పేస్తుంది. కానీ పాపం ఏం చేస్తుంది గాడిద? గాడిద ఎండకి సొక్కిపోయి బరువు మోయలేక సొమ్మసిల్లి కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడు ఏం చేస్తాడు? గాడిదని ఆ గుర్రం వెనకాల పండబెట్టి కట్టేసి తర్వాత మిగతా సరుకులన్నీ గుర్రం ముందు పెట్టి అతను కూడా కూర్చొని పైకెక్కి గుర్రం మీద స్వారీ చేస్తారు. అంటే సరుకులు, గాడిదని, అలాగే అతన్ని అందరినీ కూడా గుర్రమే మోయాల్సి వచ్చింది. అప్పుడే కొంచెం సరుకులు పంచుకుని ఉంటే దాని యొక్క కష్టాన్ని తీర్చింది అవుతుంది. అప్పుడు గాడిద మనసులో గుర్రంకి ఎంతో గొప్ప స్థాయి ఉండి ఉంటుంది. కానీ గుర్రం మాత్రం హేళన చేసింది. ఆఖరికి ఏమైంది? కాలమే దానికి శిక్ష. వెంటనే గాడిద బరువు, అలాగే గాడిద మోసిన బరువు అన్నీ కూడా గుర్రమే మోయాల్సి వచ్చింది. మరి ఈ కథలోని నీతి మూలంగా ఎప్పుడూ అవతల వాళ్ళ కష్టాన్ని చూసి ఎగతాళి చేయటమో సంతోషపడటమో చేయకూడదు. అది తిరిగి రావటానికి ఎంతోసేపు పట్టదు. అలాగే గాడిదని ఎగతాళి చేసిన గుర్రం కూడా అదే కష్టం పడింది బిడ్డ. నువ్వు ఇతరులని చూసి కష్టమంతా కూడా నువ్వు ఆనందపడ్డావనుకో, అప్పుడు దేవుడు ఏమనుకుంటాడో తెలుసా? ఓహో, ఇతరులు కష్టపడితే అది నీకు ఆనందం, అంటే నువ్వు కష్టపడితే కూడా నీకు ఆనందమే కదా అని నీకు కూడా కష్టాన్ని కలుగు చేస్తారు. అలా కాకుండా ఇతరులు కష్టం పడుతున్నప్పుడు బాధపడ్డావనుకో, అయ్యో కష్టం అంటే బాధపడుతుంది కావాలా అని భగవంతుడు ఈ కాలం విధి అవన్నీ కూడా నీకు కష్టం కలుగజేయవు. కాబట్టే ఇతరుల కష్టాలను చూసి నవ్వుకోకూడదు, సంతోషపడకూడదు అనేది పెద్దలు. అర్థమైంది కదా బిడ్డ? ఈ యొక్క మాటని నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకున్నప్పుడు నీకు మంచిగానే జీవితం ఉంటుంది, అంతా అనుకూలంగానే ఉంటుందని గుర్తుంచుకో. నీ బాబా ఏ మాట చెప్పినా కూడా నీకోసమే కదా. నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.